హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి వీడియోకి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ వచ్చేసి పొద్దున్న ఎప్పుడో తుడుచున్నా, ఇంకా ఆరిపోయినది. ఇంక మళ్ళీ చాక్ పీస్ వచ్చేసి చెమ్మ చేసుకొని వచ్చేసి అయితే ముగ్గేస్తా ఉన్నా. చాలామంది ఏంటంటే చాక్ పీస్తో ముగ్గు వేయద్దు వేయద్దు అంటా ఉన్నారు. ఇంక ముగ్గు పిండితో కానీ వేసినా అంటే ఆ జారి పడిపోతారు బండల మీద కదా. మామూలుగా మనకు కొంచెం గార అనేది ముదుగ్గా ఉన్న పేడల కింద దాని మీద అయితే ముగ్గుపిండి బాగుంటుంది. ఇట్లా మాదిరి వాకిట్లో ముగ్గుపిండి కానీ వేసినామంటే జారిపోతా ఉన్నది, అది కొట్టుకొని పోతా ఉన్నది అనమాట, ఉండట్లే. ఇంక సరే కొట్టుకోపోయినా పర్లేదు తోసుకోవచ్చు, కానీ పైకి కిందకి ఎవరో ఒకరు తిరుగుతా ఉంటారు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పనిచేసే వాళ్ళు అయ్యి. ఇంకా జారుతుంది అనేసి ఇంకా చాక్ పీసే ఇంకా ఇంకా తర్వాత ఇంకా పొద్దున్నే ఈరోజు ఇంకా ఫోర్కి లేచున్నాను కదా, ఇంకా రెడీ ఫస్ట్ నేనే ఇంకా రెడీ అయిపోయినా. ఇంకా తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ముగ్గేసేసి ఇంకా దీపారాధన అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పొద్దున్నే దీపం పెట్టేద్దాం, మళ్ళీ అంటే మళ్ళీ మళ్ళీ అనేసి ఇట్లే అయిపోతుంది అనమాట రోజు. ఇంకా ఇంకా సింపుల్గానే కదా అనేసి ప్రసాదం అయితే ఏం చేయలేదు. కొంచెం ప్రసాదం లేనప్పుడు ఏంటంటే ఇంట్లో కలకండ కానీ బెల్లం కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు అయితే పెట్టేసినామంటే సరిపోతుంది. కొంచెం మాకేంటంటే ఆ ఒక్క షెల్ఫ్ మట్టుకే ఉంటుంది అనమాట, దేవుడికి గూడికి ఇచ్చుంటారు కదా, అట్లా కింద పెట్టుకోవడానికి ఇబ్బంది, పైన పెట్టుకోవడానికి ఇబ్బంది. ఇంకా తర్వాత పూజ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసినాం. సాంబార్కి అయితే పెట్టేస్తాను ఒక పక్క. ఇదేదో ఉంటా అంటారు సామెత గుర్తు రావట్లే, కానీ ఎన్నిసార్లు లైటర్ కోసం పోతా కానీ నా బతుకు లైటరే ఇంకా దొరుకుతుంది నాకు. అది ఇట్టున్నా ఇది ఇట్టున్నా అంటే మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకుందామనేసి ఇంకా అట్లే మర్చిపోతా ఉంటా. ఇంకా అగ్గిపెట్టే గీత అవుతూ ఉండదు. ఇంక మంటేసి సాంబార్కి సాంబార్ చేసి పొద్దున్నే టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేద్దాం అనేసి బియ్యం కూడా నానబెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను చెప్తాగా హాఫ్ బాయిల్ కాబట్టి బియ్యం అయితే కంపల్సరీ లాస్తానే బియ్యం అయితే వన్ అవర్ కంపల్సరీ వన్ అవరే నానబెట్టుకోవాలి. ఈ కుక్కర్లో ఏంటంటే కొంచెం ఏదో వాటర్ ఉన్నట్టున్నది, చిటచిట అని చిట్లుతూ ఉండదు. ఇది ఉంటే అల్యూమినియం వాడడం తగ్గించేసిన. అల్యూమినియం రెండు ఉన్నాయన్నమాట ఇంట్లో. ఏంటంటే ఇంకా స్టీల్ది ఒక ఇది తీసుకున్నాను కదా, ఇది దీంట్లో వాడినప్పటి నుంచి ఇంకా దాంట్లో చేయడానికి బుద్ధి రావట్లే, ఇంక మనసు రావట్లే. ఇంక అందుకోసం ఏంటంటే అవి రెండు అల్యూమినియం కూడా ఇచ్చేసి ఇంకొకటి ఒక్కటైనా సరే ఇంకొకటి స్టీల్ తెచ్చుకుందాము అనేసి అయితే ఇంకా దీంట్లో చేస్తున్నా. సాంబార్ దీంట్లోనే ఏదైనా కొంచెం రైస్ చేయాలని అంటే రైస్ అంటే మామూలు వైట్ రైస్ అయితే వంచేస్తాను నేను, ఏదైనా పులావ్ లాంటివి ఉంటాయి కదా అట్లాంటి ఏదైనా చేయాలన్నా దీంట్లోనే చేస్తున్నాను టక్కన వచ్చేసి. ఎందుకంటే మాడిపోదు, వెయిట్ ఎక్కువ ఉంటుంది, బాగా కరెక్ట్గా కుక్ అవుతుంది, బాగా ఉడుకుతుంది అనమాట. ఏదైనా ఉడకనాటి కరెక్ట్గా ఎక్కువ ఉడకాల్సింది ఎక్కువ, తక్కువ తక్కువ, అట్లా పొంగుపోదు ఎక్కువ, అట్లాంటి ఇబ్బంది లేకుండా ఉందనేసి ఇంకా ఎక్కువ ఇదే వాడుతా ఉన్నా అనమాట. ఇంకా సాంబార్కి అయితే వేస్తాను. సాంబార్లో కొంచెం అట్లా ఇంగు వేసినామనుకో తమిళనాడు ఫ్లేవర్ అట్టే తెలిసిపోతుంది అనమాట. ఇంగు వేసినా బాగా డైజెషన్ అవుతుంది కదా సాంబార్ పప్పు కాబట్టి పిల్లలకి అయ్యి. అదిగాక చిన్న ఎర్రగడ్డలు ఉంటాయి కదా, చిన్న సాంబార్ ఎర్రగడ్డలు, అవి కానీ వేస్తే సాంబారు టేస్టే చేంజ్ అయిపోతుంది అనమాట.
తెచ్చుకుంటున్నాను కానీ అవి వలచాలంటే పొద్దున్నే టైం ఉండలేదు. ఎప్పుడన్నా ఈవినింగ్ ఒలిచి పెట్టేసుకుంటాను కదా, ఈవినింగ్ ఒలిచి కొన్ని డబ్బాలో పెట్టేసి క్లోజ్ చేసి పెట్టేసి అంటే అవి అయితే వాడుకుంటా ఉంటాం మరుసటి రోజుకి టక్కనైతే. ఇంకా నైట్ అయితే ఇంకా వలచలే, ఇంకా అందుకోసం మామూలు ఎర్రగడ్డలు అయితే వేసేసున్నా. ఇంకా వంకాయ ఉంటాయి కదా, వంకాయ అండ్ ఇవేంటంటే చిక్కుడుకాయలు నేను నాలుగు మళ్ళీ అవి ఎందుకులో పాడేయడం అనేసి ఒలిచేసి వంకాయ చిక్కుడుకాయ వేసేసిన సాంబార్కి అయితే. ఇంకా తర్వాత ఇడ్లీకి అయితే పిండి కలిపి పెట్టేసి పెట్టేస్తాను ఇడ్లీ పెట్టేయడానికి అయితే. సాంబార్ పొడి ఏంటంటే ఇంట్లో పొడి అనమాట, ఇంట్లో చేస్తున్నాను కదా అదే, దానివల్ల ఏంటంటే ఎక్కువ చిక్కపక్క చిక్కబడతా ఉంటుంది. కారము అన్నీ దాంట్లోనే వేసేసున్నా, దానివల్ల ఏంటంటే కారం అన్నీ చూసుకొని పప్పు కూడా కొంచెమే, పప్పు లేకపోయినా ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసేసినామంటే చిక్కబడిపోతుంది. ఇంకా పప్పు నానబెట్టేసున్నా అనేసి ఇంకా సాంబార్ పొడి వచ్చేసి ఒక రెండు స్పూన్లు అట్లా వేస్తూ ఉన్నా. ఇంకా లేదనేటట్టయితే పెద్ద స్పూన్తో ఒక మూడు స్పూన్లు కానీ వేసేసి పక్కన వాటర్లో కలిపేసి కానీ పోసేసినామంటే కానీ సాంబార్ లాగా ఉంటుంది. దాంట్లో ఆల్రెడీ కందిబ్యాలు, శనగబ్యాలు, ఉద్దిబ్యాలు అన్నీ వేసినాం కదా, మెంతులు అట్లాంటి మసాలా అన్నీ. కాబట్టి సాంబార్కి కావాలంటే పక్కన పప్పు లేకున్నా టక్కన మనకు సాంబార్ లేకుండా అవ్వాలి అంటే ఇవి కందిపప్పు ఉంటుంది కదా, కందిపప్పు ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటే ఒక కాలు గ్లాసు వన్ బై ఫోర్త్ శనగబ్యాలు తీసుకొని బాగా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసి పొడి కొట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కావాల్సినప్పుడు మనం చల్ల నీళ్ళు ఉంటాయి కదా, కప్పులో ఒక రెండు స్పూన్లు వేసి కొంచెం వాటర్ వేసి కలిపేసి అట్లా కూరగాయలు ఫ్రై అయినాక పోసేసినామంటే సేమ్ సాంబార్ లాగే ఉంటుంది టేస్ట్ అయితే, ఇన్స్టెంట్ సాంబార్ అనమాట. అట్లా బాగుంటుంది, అట్లయినా చేసుకోవచ్చు. ఇంక ఇడ్లీ అయితే పెట్టేస్తాను, పిండి ఇంకా నిన్న ఆడించుకొచ్చినారు కదా, బియ్యం పోస్తున్నాను కదా, ఇంకా అయితే ఆడిచ్చేసుకోవచ్చున్నారు. ఇంకైతే ఇంట్లో గ్రైండ్ ఉంటే నేను మెత్తగా ఆడించుకుంటా. అసలు వీళ్ళు ఎంత ఆడించినా బరక బరకగా ఉంటారు. వీళ్ళు తినేటప్పుడు ఏంటంటే మా ఏంది మా ఇది రవ్వ ఇడ్లీ మాదిరి ఉన్నదంటారు. ఇంకా రవ్వ ఇడ్లీ అయితే ఇంకా అసలు తినరే తినరు, ఇంక మా ఇంట్లో అసలు తినరు, నేను పెట్టను, నాకు రాను కూడా రాదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇడ్లీ ఇదే అనమాట. దోశకి ఇడ్లీకి దోశ ఎంత సాఫ్ట్గా వచ్చేదో ఇడ్లీ కూడా అంతే సాఫ్ట్గా వచ్చేది. దోశ మనం కావాలంటే క్రిస్పీగా కావాలంటే కొంచెం పలచగా పోసుకున్నామంటే కాల్చుకుంటే బాగా క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట. పచ్చి బియ్యం ఇప్పుడు బియ్యం అన్నీ పోసేస్తున్నాం కదా. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంక వీళ్ళు ఏం చేస్తున్నారు కొద్దిసేపు వెళ్ళి చూసి వాళ్ళను ఫ్రెష్ అయ్యే లోపల అయితే ఉడికి ఇడ్లీ అయితే ఉడికిపోయింది. తినడానికి అయితే పెట్టిన సాఫ్ట్గా ఉన్నది ఇడ్లీ, ఆడ పట్టుకుంటే ఇరిగిపోయేటట్టున్నది. ఇంకా ఆశ అయితే పెట్టుకుంది, జై అయితే కొంచెం వేసుకొని మామూలుగా తింటాడు. ఆశీకి అయితే ఆ ఇడ్లీ మునిగేంత వరకు సాంబార్ ఉన్నది, సాంబార్ పోసేయాలి. ఇంకొక పక్క ఏంటంటే ఇవి దించేసిన తర్వాత ఇంకా అన్నానికి అయితే పెట్టేస్తున్నా. అన్నానికి పెట్టేసుకొని నేను ఇంకా వెన్నీళ్ళు కూడా కాంచేసుకున్నా, వెన్నీళ్ళు తాగుదాం అనేసి తాగుదాం అనుకున్నా. ఆశ ఎంతలేక మా గ్రీన్ టీ తాగు, మా వేడి నీళ్ళు ఏం తాగుతావు మళ్ళీ నువ్వు అనేసి. ఇంకా సర్లే ఇంకా తప్పదు అన్నట్టు ఇంకా సగం కప్పుకైతే పోసుకున్నా, సగానికన్నా ఒకరోజు తక్కువే పోసుకున్నా. కాలిపోతా ఉన్నాయి, వేడి వేడిగా తాగేస్తే ఆ టేస్ట్ అదంతా ఏం తెలియదు, మా ఫాస్ట్గా తాగుతాగంటది. తాగు చెప్పే వాళ్ళకు ఎంతసేపు పడుతుంది, తాగే వాళ్ళకి కదా తెలుస్తుంది ఎటుంటుంది అనేసి అయితే. ఇంకా ఎట్టో ఒకటా వేసేసుకున్నా ఈరోజు ఎట్టైనా సరే కప్పు తాగేసేయాల కంపల్సరీ, మిగిలించకూడదు అనేసి అయితే.
ఇంకా సరే కొంచెం అయితే ఒకరోజు చల్లారిన తర్వాత వేడి వేడిగా తాగుదాం అనేసి దాంట్లో లెమన్ పిండుకుందామంటే నేను అసలు పులుపు అనేది చింతపండు కానీ లెమన్ కానీ ఎక్కువ తిన్నే తిన్ను, ఎక్కువ కాదు నైంటీ ఫైవ్ పర్సెంట్ అసలు తిన్ను దేంట్లో కూడా. చింతపండు కూడా రసం చేసినప్పుడు అయితే ఎప్పుడూ తప్పదు అంటే తప్ప రసం అని అయితే తినరు. రసం చేసినప్పుడు వాళ్ళ ముగ్గురికి. పప్పులో కూడా అందుకే సాంబార్లో కానీ పప్పులో కానీ దేంట్లో కూడా నేను అన్ని టమోటాలో పోస్తాను కానీ చింతపండు అయితే వాడినే వాడినే. ఇంకా ఇంకా తర్వాత తాగుతా ఉన్నా, అది తాగుతా ఉంటే రకరకాలుగా ఉన్నది, ఎందుకురా అనేసి ఇంకా తప్పదన్నట్టు నేను తాగుతా ఉంటే వీళ్ళు ఒకటి వీడియో తీగాకే వద్దే అంట అంటే పర్లేదులే అనేసి తీసింది. నేను ఇంకేం చేద్దాం, ఇంకా కంప వ్లాగ్ కాబట్టి ఇంక అన్నీ యాడ్ చేయాలి కాబట్టి ఇంకా యాడ్ చేసేసాను అనమాట. ఇట్లా మాట్లాడితే బాగుండదు, మళ్ళీ ఓవర్ యాక్షన్ ఉండదు. మన లాంగ్వేజ్ మనం మాట్లాడితేనే ఏంది నువ్వు మాట్లాడితే అర్థం కాదు కా అని అంటారు, ఇంకా అట్లా మాట్లాడితే అర్థం అసలు అర్థం కాదు. ఇంకా తర్వాత అయితే వేడి వేడిగా ఒకరైతే తాగేస్తాను, ఒకరు తేనె కలుపుకుందాం అంటే మళ్ళీ పోయి తేనె కలుపుకునే అంత ఓపిక లేదు. వాళ్ళని అడిగితే ఆడనే ఉంటుంది సామాన్ ఇల్లంతా ఎతుకుతూ ఉంటారు, నాకు తప్ప ఇంక సామాన్లు వాళ్ళకి ఎవరికి కనపడినా కూడా కనపడవు, ఆడనే ఉన్నా కనపడవు, ఎత్తుక్కుంటానే ఉంటారు అనమాట. అంతే ఎవరింట్లో వాళ్ళకు చేసే వాళ్ళకే కదా తెలుస్తుంది మళ్ళీ. ఇంకా అందుకోసం తర్వాత నెక్స్ట్ టైము తాగసలే అనేసి ఇంకా నా సావు నేను చేస్తా ఉన్నా అనమాట. ఇంకా ఇంతసేపు ఉన్నామంటే నాలుగు లేసినందువల్ల ఏంటంటే టైం ఎంత సేవ్ అవుతుందో అసలు. ఇంకా తర్వాత స్కూల్కి వెళ్ళే ముందు అయితే స్కూల్కి వెళ్ళాలా, ఇంకా వెళ్ళే ముందే ఇంకా మేము ఊరి నుంచి మిరపకాయలు అవి నూగులు అవి పంపించున్నారు కదా, ఇంకా అవైతే ఈరోజు కొంచెం ఎండ వస్తూ ఉండదే అనిపిస్తూ ఉన్నది, చల్లగా ఉన్నది. చల్లగా అంటే మబ్బు పట్టుకొని ఉన్నది వాతావరణం. ఇప్పుడు ఇంకా పొద్దున్నే తొమ్మిది నుంచి ఒక త్రీ వరకు అయితే కొంచెం ఉబ్బు పెడుతుంది కదా, మళ్ళీ చల్లబడిపోతూ ఉండదు. వర్షం పన్నే పన్నే అనుకుంటాను ఏమో వర్షం మటుకు పడట్లే, గాలి మటుకు తోలుతూ ఉండదు. ఇవి అయితే ఇంకా మిరపకాయలు ఆడిచ్చేసుకోవడానికి అనమాట మిరప్పొడికి. ఈ పెట్టి ఎండబోసేసి మళ్ళీ ఒకసారి తొట్టాలు అయితే ఊరి నుంచి మా చెల్లెలు మా అత్త పాపం తొట్టాలు కూడా ఒలిచి పంపించేసినారు నా కోసం, నేను తొట్టాలు ఒలుచుకోలేను అనేసి. ఇంకా తర్వాత గూడూరు నుంచి గూడూరులో తీసుకున్నారు మా చెల్లె వాళ్ళ వీధిలో అంతా ఉంటే వాళ్ళ అత్తయ్య తీసుకున్నది. ఇంకా అక్కడి నుంచి ఇంకా తొట్టాలు కూడా ఒలిచేసి పంపించున్నారనమాట. అక్కడి నుంచి కోడరికి వెళ్ళి కోడూరు నుంచి మళ్ళీ చెన్నైకి వచ్చినాయి అయితే. ఇంకా ఇంకా ఆడిచ్చేసుకున్నామంటే ఈ ఇయర్ అంతా మిరప్పొడి అయితే ఉంటాయి. ఇవి ఇవి కొంచెం ఏంటంటే నేను కొంచెం కాశ్మీర్ చిల్లీ కలిపి ఆడిచేద్దాం అనేసి అయితే. ఇంక ఈ నూగులు ఉన్నాయి, నూగులు అయితే ఫస్ట్ ఆరబోసేసి తర్వాత ఒకటి రెండు సార్లు నీళ్ళల్లో వేసి కడిగి మళ్ళీ ఆరబెట్టేస్తా. కడిగి అంటే నానబెట్టి అంటే నానబెట్టి కాదు, ఊరికే వాటర్లో వేసి గాలిచ్చాం కదా అట్ట ఏదన్నా ఉంటే కానీ నానబెట్టేసి, చే నానబెట్టకూడదు, కడిగేసి నీళ్ళలో బాగా పైన దుమ్ము ఉంటుంది కదా ఎట్టైనా దుమ్ము అంతా క పోయిన తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు అట్లా ఎండబెట్టేసి బాగా చెరిగేసుకొని ఏమన్నా ఉన్నట్టు చేసేసుకున్నామంటే కానీ బాగా మళ్ళీ ఉంటుంది. పోయినసారి ఎప్పుడో ఒక K G one and half year అవుతుంది మా అమ్మ ఒక కేజీ పంపించింది, ఈ మధ్య వరకు ఉన్నాయి నాకైతే డబ్బాలు. ఇంకా రెండు కిలోలు మూడు కిలోలు దాకా ఉన్నాయి. ఇంక రెండు మూడు సంవత్సరాలే నువ్వుల గురించి భయమేలా, ఎప్పుడు కావాలంటే వీళ్ళకి అప్పుడు చేసి ఇచ్చేయచ్చు. కూరల్లోకి ఏమన్నా నువ్వుల లడ్డు కానీ పొడి చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా స్కూల్కి పోయి వచ్చిన తర్వాత వచ్చి చూస్తే కొంచెం పర్లే ఎండినట్టే అనిపిస్తూ ఉన్నాయి. పైన ఏంటంటే వర్క్ చేస్తాను, ఏదైనా పడుతుందని మళ్ళీ భయం.
ఇంకా మళ్ళీ టక్ టక్క కిందికి పోయేసి బయటికి పోయే పని ఉన్నది. ఇంకా అన్నము ఇంకా సాంబార్ ఉంది కదా అనేసి కూరగాయలు లేవన్నమాట. ఇంకా కూరగాయలు పొద్దునే కూరగాయలు లేక వంకాయలు అవి ఏదేదో ఏ చేసేసిన సాంబార్ అయితే. మష్రూమ్స్ అయితే రెండు ప్యాకెట్లు తీసుకున్నా, ఎంత నలభై మూడో నలభై ఐదో పడుతుంది ఒక ప్యాకెట్ అయితే. బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. అంటే ఈవినింగ్కి అయితే కొంచెం అట్లా పోతాయి కానీ పొద్దునకైతే బాగుంటాయి. బీరకాయలు my favourite, కొంచెం రేట్ తక్కువ అనేసి సారి అయితే తెచ్చేస్తున్నా. ఇంకా తర్వాత టమోటాలు మీకు ఎట్టున్నాయి, మాకు మా దగ్గర అయితే ఎంత ఉన్నాయి, పెద్ద సైజు కాయలు అయితే అరవై రూపాయలు, మీడియం కాయలు అయితే కానీ నలభై ఐదు రూపాయలు, ఇంకా చిన్నవి అయితే కానీ అంతే అనుకుంటా, తెలీదు నేను చూడలే అయితే కానీ. ఇంకా కొత్తిమీర గోగాకైతే తెచ్చినా వలిచిపెట్టేసుకోవాలి. ఎన్ని రోజులైందో గోగాకు తినేసి అయితే, ఊరి నుంచి తెచ్చే చేదుగా ఉన్నింది గోగాకు, ఎందుకో అంతా పాడైపోయింది ఊరికే. ఇంకా దొండకాయలు అవి ఇవి అయితే తెచ్చేసుకున్నా. ఇవి గోసు క్యాబేజీ, క్యాబేజీ పచ్చిమిరపకాయలు కారం లేవు, మొన్న చిన్న కాయలు తెచ్చినారు కదా అవి కారం లేవు, అయినా కూడా మళ్ళీ తెచ్చిన. ఈ మొటిక్కాయలు అయితే తీసుకున్నా, మొటిక్కాయలు ఎన్ని కాలు కిలో కూడా లేవన్నమాట. రేట్ ఎక్కువ అనేసి కొంచెమే తీసుకున్నాను. ఇంకా క్యాప్సికమ్, మా ఇంట్లో క్యాప్సికమ్ క్యారెట్ అట్లాంటివి ఉండాల్సింది. అల్లం అయితే నూట నలభై తొమ్మిది రూపాయలు ఎంతో వేస్తున్నారు, అంతేనా ఎంతో వేస్తున్నారు. నేనైతే కొంచెం దేంట్లో కన్నా ఉంటుంది కదా పొంగల్లోకి అట్లాంటి వాటికని తీసుకున్నా. ఇది వచ్చేసి సొరకాయ అనుకున్నా, సొరకాయ కాదు ఇది స్వీట్ కార్న్. నేను సొరకాయ తీసుకోవాలి, సొరకాయ ఎట్టొచ్చింది ఎట్ట చూస్తున్నా, స్వీట్ కార్న్ అది వచ్చేసి. ఇంకా బీట్రూట్, ఇంకా క్యారెట్, ఇంకా ఏముండయి ఏం తెచ్చినాను. ఇవన్నీ ఒక టెన్ డేస్కి అయితే సరిపోతాయి. ఇంకా టెంకాయ, టెంకాయలు ఏంటంటే కేజీలు లెక్కన ఇచ్చారు వీళ్ళైతే. టెంకాయ కేజీ అయితే ముప్పై ఏడు రూపాయలు, ఇది ఆరు వందల గ్రాములు ఉంది కాబట్టి నాకు ట్వంటీ టూ రూపీస్ అవుతుంది. పెద్ద కాయ చూసినారు కదా ఎంత పెద్ద కాయో, మామూలుగా బయట ఇంత పెద్ద కాయ కావాలంటే వాళ్ళు ముప్పై రూపాయలు నలభై రూపాయలు చెప్తారు. ఇంకా నిమ్మకాయలు అయితే తీసుకున్నాను, నిమ్మకాయలు అయితే తొంభై ఎనిమిది రూపాయలు వేస్తున్నారు కేజీ. ఇంకందుకోసం అయితే ఒక మూడు పెద్ద కాయలు, కొంచెం మీడియం కాయలు, ఒక చిన్న కాయ తీసేసుకున్నా. కూరగాయలు అయితే ఇంకా కంపల్సరీ ఇంకా తీసేసుకున్నా. మిగతాటి సామాన్లు మంత్ ఫస్ట్ కదా, ఇంకా అందుకోసం కొన్ని అయిపోయినట్టు మట్టుకే తెచ్చున్నాను అనమాట. ఇంకా లాస్ట్ మంత్ తెచ్చినట్టు ఉంటాయి కదా అవి అన్నీ చూసుకొని ఇవేమి ఉన్నాయి అనేసి ఇంకా అయిపోయినాయి మట్టుకు తీసుకుని. ఆల్రెడీ ఈ ప్యాకెట్ ఒకటి ఉన్నది, మళ్ళీ తెచ్చిన అనవసరంగా తెచ్చినామా అనిపించింది అనమాట. సరే ఉంటుంది అర్జెంట్ ఏదన్నా అవసరం ఉన్నప్పుడైతే చక్కెర అయితే ఒక కేజీ చక్కెర అయితే ఈ మధ్య ఎక్కువ వాటిలో అన్నింటిలోకి బెల్లమే వేస్తా ఉండా. ఆయిల్ అయితే ఒక టూ ప్యాకెట్లు అయిపోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఇంకా తర్వాత అవి ఇవి వీళ్ళకి స్నాక్స్ కావాలి కదా, పన్నీర్ అయితే తెచ్చున్నాం. ఈ బిస్కెట్స్ అయితే నైస్ బిస్కెట్స్, కొబ్బరి వేసి ఉంటాయి, కొబ్బరి టేస్ట్ ఉంటుంది అనమాట, బాగుంటాయి. ఈ మామ్స్ మ్యాజిక్ ఇవి కూడా బాగానే ఉంటాయి. ఇంకా పన్నీర్ అయితే వన్ డేకి పన్నీరు. ఇంకా చీజ్ అయితే తెచ్చిన, చీజ్ ఈ మధ్య దేంట్లో దాంట్లోకి వీళ్ళకి పొద్దున్నే టిఫిన్ లేక స్నాక్స్ లేక ఇంకా వాడుతూనే ఉన్నాం కదా, ఇంక అందుకోసం అయితే ఈ పాల పొడి ప్యాకెట్లు అయితే పెద్దది తెచ్చున్నారు. కానీ దేనికోసం ఆ రోజు ఐస్ క్రీమ్ లేక పెద్దది ప్యాకెట్ తెచ్చినాడు మా ఆయన, కాలు కిలో ప్యాకెట్ తెచ్చుంటే నేనే తినేసిన. మా వీళ్ళు ఆశ కానీ జై కానీ మా ఆయన కానీ అసలు ఆ పాల ప్యాకెట్ నేను పొడి నేను తింటా ఉంటే వీళ్ళు విచిత్రంగా చూస్తారు. ఆశ అయితే వామిటింగ్ వస్తుంది మా అని అంటూ ఉంటుంది. వేపర్స్ ఇవి అయితే నాకెందుకు ఆ పాల పొడి కొంచెం స్పూన్తో ఫ్రిడ్జ్లోంచి తీసుకొని తింటా ఉంటే బాగుండదు అనిపిస్తుంది అనమాట.
చాకోస్ వచ్చి హర్షీస్, ఈ చాకోస్ రెండు తీసుకున్నా, హర్షీస్ వాళ్ళకి వచ్చినాయి కదా అవి కూడా. ఇంకా తర్వాత వచ్చి ఈవినింగ్ స్నాక్స్కి అయితే ప్రిపేర్ చేస్తాను. పడుకునేసిన నడుములు నొప్పులు, నిద్రపోలేగానే నిద్రపోతే మళ్ళీ నైట్కి నిద్ర రాదు, మళ్ళీ పొద్దున్నే లేయాలి కదా. ఇంకా అందుకోసం అయితే eveningsnacks ఏదైనా ప్రిపేర్ చేద్దాము అనేసి అయితే. మీరు మీరు కూడా ఎవరన్నా అట్లా మరి పాలకూర తింటారా? నాకైతే ఎందుకు ఆ ఫ్లేవర్ నచ్చుతుందబ్బా. కొన్ని కొన్ని అయితే నేను అసలు తినేటి తినను, కొన్ని కొన్ని ఏంటంటే ఎవరు తిన్నట్టు విచిత్రంగా తింటావు అని అంటాడు మా ఆయన. ఇంకా సర్లే అనేసి పాలపొడి అయితే ఇంకా దేంట్లో కన్నా ఉంటుంది కదా స్నాక్స్ ప్రిపేర్ చేయడానికి అనేసి అట్లా కొంచెంసేపు అయితే కొద్దిసేపు పడుకునేసిన. మళ్ళీ ఇంకా స్టార్ట్ అయింది మూడు గంటల నుంచి అయితే మా ఆయన ఇంకా ఏమన్నా చేయిపో ఇంకా వాళ్ళు వచ్చే లోపల అనేసి అయితే. ఇంకా ఫస్ట్ ఏంటంటే పఫ్ ఉంటుంది కదా, ఎగ్ పఫ్ చేద్దాం అనేసి ట్రై చేసిన. మళ్ళీ ఏమనిపించిందంటే పఫ్ చేయాలంటే కంపల్సరీ మైదా పిండి, గోధుమ పిండితో చేస్తే నాకు అంతగా రావట్లే ఎందుకో మరి. ఇంతకుముందు చేసినప్పుడు కూడా కొంచెం పాడైపోయినట్టు అయిపోయినాయి, అందుకే వీడియో కూడా షూట్ చేయ షూట్ చేసింది పెట్ల అప్లోడ్ చేయలే, మొన్న చేసిందే పాడైపోయింది అనేసి. ఇంకా అందుకోసం ఏంటంటే మైదా పిండి కలపాలి, మైదా పిండి వద్దులే అనేసి ఒకటి అనుకునింది రెండుగా అయిపోయినాయి అనమాట. ఇవైతే ఈరోజు స్నాక్స్ అయితే. ఇంకా మీరు చూస్తుంటే బయట ఫుడ్ అయితే ఆల్మోస్ట్ నేనైతే బయట తెప్పించను. సామాన్లు అంటే సామాన్లు పోతానే ఉంటారు, తెచ్చారే అనుకుంటా ఉంటారు. ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను కాబట్టి సామాన్లు తెచ్చుకుంటా. బయట నూరు రూపాయలు తెచ్చేది ఇంట్లో రెండు వందలకు తెచ్చి చేసి పెడితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, హెల్త్ పాడవకుండా ఉంటుంది. ఇంకా అందుకోసం అయితే ఇవైతే ఇంకా పఫ్లేకి మామూలుగా ఇవి చేస్తారు కదా, ఈ ఎర్రగడ్డ క్యారెట్లు అవన్నీ వేసి అట్లా. ఇవి ఎగ్ పఫ్లేకి ఎగ్స్ అయితే త్రీ ఎగ్స్ అయితే ఇంకా ఉడకబెట్టి పెట్టేస్తున్నాను కదా. ఇంకా అట్లా లేకుండా ఈ స్టఫింగ్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఆ స్టఫింగ్ అయితే ఇంక ఎగ్లేకి బ్రెడ్ కూడా ఇంక ఈరోజే లాస్ట్ డేట్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో తీసేసి ఇంకా ఎందుకులే మళ్ళీ పిల్లలు అయితే జామ్ వేయాలా స్వీట్గా ఎందుకు తినడం అని ఇంకా అది కూడా ఉంటే ఈ స్టఫింగ్ అయితే చేస్తా ఉన్నా స్నాక్స్ అనమాట. ఈవినింగ్ ఎంత హెల్తీగా ఉంటుందో అంత టేస్టీగా వచ్చిందనమాట. నిజంగా నేను అనుకుంటాను డౌట్, పఫ్కు పెట్టింది ఇది మనం ఇట్లా చేస్తే వస్తుందా రాదా అని డౌట్తోనే చేస్తున్నా, కానీ అయితే చాలా బాగా వచ్చింది. ఇవన్నీ మన ఆప్షనే, క్యారెట్ ఈ క్యాప్సికమ్ అన్నీ మన ఆప్షన్. జస్ట్ ఎర్రగడ్డ అట్లా మసాలా వేసి ఏం చేసినా పర్లే, మసాలా కూడా ఏమి లే, కొంచెం జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఉప్పు, కారం, పసుపు పొడి అంతే, ఇంకేం వేయలేదు దాంట్లో అయితే. మనం కొత్తిమీర కావాలంటే దీంట్లో స్వీట్ కార్ను ఏమైనా వేసుకోవచ్చు అబ్బా, మన ఇష్టం, మన క్రియేటివిటీ మన ఇష్టం అనమాట. పక్కనైతే ఇంకా చిన్న కొంచెం ఒక కప్పు శనగపిండి, కాలు కప్పు బియ్యపిండి కలిపేస్తున్నారు రెండు. ఎందుకంటే బియ్యపిండి ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం అనమాట. బియ్యపిండి అంటే ఇంట్లో చేసి పెట్టుకుని ఉంటుంది కదా, అది వేసి సోడా కూడా వేయట్లేదు, సోడా పొడి అయితే వేయట్లే, సాల్ట్ మటుకు వేసుకొని కలిపేసి ఇట్లా వేసేసుకుంటున్నాను అనమాట అన్నీ అయితే. ఇంకా చల్ల చల్లగా ఉన్నప్పుడు వాతావరణం ఇట్లా కానీ వేడి వేడిగా ఇంట్లో హెల్తీగా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇంకా మా ఆయన ఏంటంటే మళ్ళీ స్టార్ట్ చేసినాడు, అన్నీ హెల్తీ హెల్తీ అని చెప్తావు, ఆయిల్ ఫుడ్లో చేస్తే హెల్తీయా అనేసి అయితే. అదేదో బయట మీరు బజ్జీలు బోండాలు సమోసాలు తెచ్చుకునే బదులు ఇంట్లోనే మనం ఫ్రెష్గా ఆయిల్ చేసుకుంటాం కదా, మళ్ళీ రెండోసారి ఏం వాడం కదా, కూరలు వేసుకుంటాం కదా. ఇది ఇదైతే ఇంక చూపిస్తాను కట్ చేసి అయితే లోపల చాలా బాగా వచ్చింది, బాగా క్రిస్పీగా ఉందన్నమాట. ఫస్ట్లో కాలిపోతా ఉన్నది, ఇంకా లోపల ఇంకా ఒకటికి రెండుగా తినేస్తున్నారు. ఇంకైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా చూద్దాం, ఇంతసేపు చూస్తున్నారంటే నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింటే కానీ అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం ముందుకు వెళ్తాము అబ్బా మనం కూడా. Thank you for watching అండి. రేపు వీడియోలు.